రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పొత్తులతో వెళ్తుందా లేదంటే సింగిల్గా వెళ్తుందా? ఈ విషయంలో అయితే మాత్రం పిచ్చ క్లారిటీతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు పేర్ని నాని. ఎందుకంటే సోలో ఫైటే తప్ప ఇంకా రెండో ఆప్షనే లేదు, రెండో ఆలోచనే లేదు అనేది తాజాగా ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్ని నాని తేల్చి చెప్పేశారు. ఎందుకంటే ఆయన మధ్యలో ఉన్న ఆలోచన ఏంటి అనేది, ఎవరితో పొత్తులైతే ఉండవు, వాళ్ళు సింగిల్గానే అధికారంలోకి రావాలనుకుంటున్నారు. అధికారంలో ఉన్న టీడీపీ చూస్తే Janasena తో పొత్తు పెట్టుకుంది, అలాగే బీజేపీతో కూడా పొత్తుంది. ఒక్క వైసీపీని తప్ప ఎవరిని ప్రత్యర్థిగా చూడలేని ఉదారత కూడా టీడీపీకి ఉంది అనేది ఎప్పటి నుంచో సెటైర్లు ఉన్నాయి. మరోవైపు చూస్తే తమ పొత్తు ఏకంగా పదిహేను ఏళ్ళ పాటు అని Pawan పదే పదే చెప్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే కూటమితో వస్తామని Chandrababu నాయుడు గారు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో బీజేపీకి పొత్తు లేకపోతే కమల వికాసమే లేదు అన్నది కూడా వాళ్ళు చెప్తున్నమాట. ఈ నేపథ్యంలో ఆకాశం బద్దలైపోయినట్లుగా అద్భుతాలు ఏమీ జరగవు అని అంటున్నారు. ఏపీలో కూటమి మధ్య చిచ్చు పెడదామని వైసీపీ అనుకున్న అది జరిగేది ఉండదు అనేది రాజకీయం తెలిసిన వారి నోట వినిపిస్తున్నమాట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రాజకీయం జరిగిన రాజకీయం చూస్తే మూడు పార్టీలు విడిపోయి ఒంటరిగా అయితే దిగాయి. వాస్తవానికి ఇప్పుడు పేరు నాని చెప్పిన మాట అనేది రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అద్భుతంగా ఉండాలి, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగుని ఒక కురుక్షేత్ర యుద్ధంగా యుద్ధంగా జగనే అభివర్ణించారు కాబట్టి ఇప్పుడు అంతకు మించి ఆసక్తికరమైన ఒక ఇంట్రెస్టింగ్ ఎలక్షన్స్గా ఇవి ఉండాలి అంటే ఇద్దరిని ఓడిస్తాము, ఇద్దరికి షాక్ ఇస్తామని చెప్తున్నారు. వైసీపీ ఒక రకంగా ఏపీలో కూటమిని వైసీపీ విడగొడుతుందా, అలాంటి రాజకీయం చేస్తుందా అన్నదానికి ఆయన ఇచ్చిన బదులు ఏంటంటే విడిపోయే ప్రసక్తి ఉండదు అని పక్కా క్లారిటీతో చెప్పారు. ఎందుకంటే Jagan అది Jagan అంటేనే వాళ్ళకి భయం, Jagan భయంతోనే Chandrababu Pawan కలిశారు, అంతకుమించి మరేమీ లేదు. అంతేకాదు కూటమి పార్టీలు పొత్తుని ఎప్పటికీ చిత్తు చేసుకోరు అనేది తాము కూడా వారిని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నామంటున్నారు. అయితే వారు విడిపోతే గెలిచే గెలుపులో వైసీపీకి మజా ఏముంది అనేది Chandrababu Pawan కలిసి ఉంటేనే, వాళ్ళు కూటమిగా వచ్చి ఎదురు నిలిస్తేనే, వాళ్ళని ఢీకొట్టి వాళ్ళని ఓడిస్తేనే కదా మజా అనేది. కాకపోతే మరి ఈ మజా రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు రాలేదు? అప్పుడు కూడా వీళ్ళు కలిసే ఉంటేనే కదా ఓడించాలి. వాస్తవానికి ఓడించలేకపోయారు, వాళ్ళు ముందే పొత్తు పెట్టుకున్నారు కదా. కానీ అప్పుడు చేయలేంది ఇప్పుడు చేస్తారా అంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆల్రెడీ పరిపాలన చూశారు కాబట్టి ప్రజలు ఆ కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత భారీగా వస్తుంది అని భావిస్తున్నారు కాబట్టి వైసీపీ నాయకులు కానీ వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళలా కూటమిగా ఉండగానే వీళ్ళని ఢీకొట్టి మేము గెలుస్తాము అనే దృఢ విశ్వాసంతో ఉంది వైసీపీ. అలాగే పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యల సారాంశం కూడా అదే.